Bollywood star Deepika Padukone Tollywood లో సంచలనం సృష్టిస్తోంది. అల్లు అర్జున్ అట్లీ కాంబో సినిమాలో ఆమె కీలక పాత్ర పోషిస్తోంది. ఆమె రెమ్యూనరేషన్ చర్చనీయాంశంగా మారింది. ఈ భారీ బడ్జెట్ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టిస్తోంది? పూర్తి వివరాలేంటో చూద్దాం. దీపికా పదుకొనే tollywood లో తన హవా కొనసాగిస్తోంది. అల్లు అర్జున్ అట్లీ కాంబోలో రూపొందుతున్న ఈ భారీ చిత్రంలో ఆమె కీలక పాత్రలో నటిస్తోంది. సన్ పిక్చర్స్ నిర్మాణంలో ఈ సినిమా బడ్జెట్ 800 కోట్లకు చేరుతోంది. హాలీవుడ్ టెక్నీషియన్లు, కొత్త థీమ్లు, భారీ సీజీ వర్క్లతో ఈ చిత్రం రూపొందుతోంది. దీపిక 30 కోట్ల రెమ్యూనరేషన్తో పాటు ప్రాఫిట్ షేర్, తక్కువ పని గంటలు డిమాండ్ చేసినట్లు సమాచారం. కల్కి 2, స్పిరిట్ చిత్రాల నుండి ఆమె తప్పుకోవడానికి ఈ డిమాండ్లే కారణమని టాక్. అయితే ఈ ప్రాజెక్టులో దీపిక అవసరం గమనించి సన్ పిక్చర్స్ ఆమె డిమాండ్లను అంగీకరించింది. అల్లు అర్జున్ క్రేజ్, అట్లీ జవాన్ విజయంతో ఈ చిత్రం అంచనాలను ఆకాశానికి తాకిస్తోంది. ఈ కాంబినేషన్ బాక్సాఫీస్ను షేక్ చేస్తోందా అనేది ఆసక్తికరం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న the Raja Saab trailer సంచలనం సృష్టిస్తుంది. హారర్ కామెడీ జానర్లో మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. కోన వెంకట్ ట్రైలర్ను పొగడడంతో అంచనాలు పెరిగాయి. అభిమానులు ట్రైలర్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పూర్తి వివరాలేంటో చూద్దాం. The Raja Saab చిత్రం హారర్ కామెడీ మిక్స్తో ప్రేక్షకులకు కొత్త అనుభవం ఇవ్వనుంది. ప్రభాస్తో పాటు నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ నటిస్తున్నారు. సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో ఈ చిత్రం జనవరి 9, 2026న రిలీజ్ కానుంది. దర్శకుడు మారుతి హారర్ జోనర్లో కొత్త ప్రయోగం చేస్తున్నారు. కోన వెంకట్ ట్రైలర్ను ఉత్తమ హారర్ జోనర్గా పొగడడంతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. ప్రభాస్ నటన నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని సమాచారం. ఈ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేయడం ఖాయమని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ట్రైలర్ రిలీజ్తో అంచనాలు మరింత పెరిగాయి. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ కొత్త జానర్లో ఆయన పర్ఫార్మెన్స్ను చూసేందుకు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా సెప్టెంబర్ 25న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ థ్రిల్లర్ కు తెలంగాణలో టికెట్లు రేట్లు పెరిగాయి. స్పెషల్ ప్రీమియర్ షో కూడా ప్లాన్ లో ఉంది. అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. పూర్తి వివరాలేంటో చూద్దాం. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతోంది. సుజిత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. ఇమ్రాన్ హష్మి, ప్రియాంక మోహన్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. తెలంగాణలో సింగిల్ స్క్రీన్లకు 100, మల్టీప్లెక్స్లకు 150 టికెట్ రేటు పెంపునకు అనుమతి లభించింది. సెప్టెంబర్ 24 రాత్రి 9 గంటలకు 800 రేట్తో స్పెషల్ ప్రీమియర్ షో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రేట్ల పెంపునకు జీవో జారీ అయింది. నైజాంలో కూడా క్లారిటీ వచ్చింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ రిలీజ్ కోసం ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేయడం ఖాయమని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
どこに行けばよかわからなくする。